Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
All her life she went through, I mean she it's a fight.
అవును.
లాస్ట్ వరకు ఫైట్ చేసి ఫైట్ చేస్తే I think.
అవును. ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, నైంటీ సిక్స్లో ఆవిడని అరెస్ట్ చేసినప్పుడు ఆ కూమ్ రివర్ పక్కన ఉన్న జైలుకి ఆవిడని పంపిస్తే ఆవిడ కోసమే ఆ మూ మూసివేసిన జైలు ఓపెన్ చేశారట. ఎలుకలు, బల్లులు, పురుగులు ఆవిడ పెట్టిన రూము, ఆవిడ చెప్తున్నారు ఒక జువాలజీ క్లాస్ కండక్ట్ చేయొచ్చు, నేను అక్కడ ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాను, ఏమైతే లైఫ్లో ఎదుర్కొందామని.
నేను ఇంకా మొండిగేస్తారండి అంతే. ఆమెకి పెద్దగా లైక్ నిజంగా ఆ టైంలో కూడా పొలిటీషియన్ అవ్వాలని ఆమెకి కోరిక లేదు. ఎందుకంటే ఆమెకున్న ఆ మైండ్ సెట్కి ఇది పనికిరాదు, పాలిటిక్స్ ఆమెకు కూడా పనికిరాదు.
అవును
బట్ because of MGR గారు, he was not keeping well, she has to.
అవును
So that's how she took party. ఇది పార్టీ నిలబెట్టాలి అని ఎంజిఆర్ గారి కోసం అని she work very very hard, very sincere, dedicated, nothing ఏదో దేనికోసమో ఆశించి వెనక ఏదో వేసుకుని వెళ్ళాలి అలాంటిది ఏమి చేయలేదు.
అవును అవును అవును. మీకు కొంచెం జూనియర్ కదా శ్రీదేవి గారు, ఆవిడతో నేను కలిసి పనిచేశాను ఒక ఒక యాడ్ ఫిల్మ్ కోసం.
అలా. ఆ, ఆ,
ఆ టైంలో నేను ఆవిడని అడిగాను, ఎందుకు మేడం కంటిన్యూస్ చేయొచ్చు కదా, ఏమి ఇంత ఖాళీ ఎందుకు మీరు అలా కోరుకుంటున్నారు ఎందుకు అని.
ఉమ్, ఉమ్,
నెరియ పన్నిరుకోం ఇని ఎన్న పండ్రదు అని ఆవిడ అన్నారు.
ఆ.
కానీ ఆ అటువంటిది మీలో కనిపించదు, ఇప్పటికి కూడా యూత్తో పోటీ పడి చేస్తూనే ఉంటారు.
అంటే శ్రీదేవి వచ్చి ఇంకా చిన్న పిల్లగా ఉన్నప్పటి నుంచి చేస్తున్నదండి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నది. దాని తర్వాత మ్, అంటే తనకు తన ఆలోచన ఏంటో మనకు తెలియదు. బట్ నాదంటే నేను అట్లా యాజ్ I started ageing, నా ఏజ్ ప్రకారంతో పాటు క్యారెక్టర్స్ కూడా అలాగే. మీరు నేను పండంటి కాపురంలో జమున గారు పెద్ద హీరోయినే కదా.
అంటే మీరు చెయ్యాలనుకోవటమే కాకుండా ఇండస్ట్రీ మీకోసం అలా స్పేస్ ఉంచుతూ వస్తుంది కదా.
అంటే ఆ- ఆ- ఎక్కడో ఒకటి నేను చెప్పాను గర్ల్ నెక్స్ట్ డోర్ అన్నది కూడా ఆ- ఆ మ్, ఆ ఫీల్ అలాగే కంటిన్యూ అయిపోయి ఆ మంచి మంచి గొప్ప క్యారెక్టర్లు చేయడం. దాని తర్వాత ఒక తల్లి అంటే ఓకే, తల్లి అంటే ఇలాగే ఉండాలి, ఆ సహజత్వం అన్నది ఎక్కడో it helped me to continue as a mother also.
అవును. హీరోయిన్ల మధ్య గొడవలు ఉంటాయి, అది సహజం, మామూలుగా ఏదో సెట్లో ఉంటాయి కదా. కానీ గొప్ప స్నేహం కూడా ఉంటుంది. మీరు జయప్రద గారి స్నేహం చూస్తే చాలామంది అసలు ఆశ్చర్యపోవాలి, ఏమి ఒకే రంగంలో ఉంటూ ఇన్ని ఏళ్ల స్నేహం ఎలా సాధ్యపడింది?
అంటే తెలుగులో వచ్చేసరికి నేను జయప్రద ఎక్కువ ఫ్రెండ్స్ అని అన్నాను. యాక్చువల్గా నాకు ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు శ్రీప్రియ గారు, అండ్ రాధిక గారు. ఇన్ఫ్యాక్ట్ నేను మా ఇల్లు రెనోవేషన్ జరిగినప్పుడు ఒక మూడేళ్ళు నేను రాధిక ఇంట్లోనే ఉన్నాను. మా పిల్లలు, నేను, మా వారు, మా అమ్మ, మా అమ్మ అంటే మా అమ్మ లే మా అమ్మ మా నాన్నగారు అప్పుడు ఉండేవారు.
హ్మ్. హ్మ్.
సో ఇంత ఇన్ఫ్యాక్ట్ నేను రాధిక ఇంట్లో ఉన్నప్పుడు మా నా మా నాన్నగారు కూడా ఈ పాస్ట్ అవే. సో అట్లా మేము అంతా ఫ్రెండ్స్, రాధిక నేను అలాగే శ్రీప్రియ ఇప్పటికి కూడా మేము అట్లాగే కంటిన్యూ అవుతున్నది ఆ ఫ్రెండ్షిప్. సో
ఇంకొకటి అంటే మీరు ఈ ప్రశ్న అడిగి నాకు నాకేంటి సంబంధం, నన్ను ఎందుకు అడుగుతున్నారు అనొచ్చు. శ్రీదేవి గారి గొడవ, జయప్రద గారి గొడవ గురించి అసలు చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు కదా, టగ్ ఆఫ్ వార్. అంటే మీరిద్దరికీ సన్నిహితులు కాకపోయినా జయప్రద గారికి సన్నిహితులే కదా. అసలు ఏమిటండి, ఎందుకు గొడవ వాళ్ళిద్దరికీ?
యాక్చువల్గా ఈ జరిగినప్పుడు నాకు ఏం తెలియదండి. కారణం ఏంటంటే జయప్రద, శ్రీదేవి అప్పటికి హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయారు, తెలుగు టోటల్గా మర్చిపోయారు.
ఓహో, ఈ గొడవ అక్కడ గొడవ.
వాళ్ళకి తోఫా ఆ టైంలో జరిగింది.
ఓకే. హ్మ్.
సో అప్పుడు ఇక్కడ జరిగింది కాదు అది, తెలుగులో తెలుగు సినిమాల్లో జరిగింది కదా ఇది.
ఓకే.
అది ఆ నేరం హిందీ సినిమాది, తెలుగు వారిది కాదు.
ఓకే.
సో పెద్దగా నాకేం తెలీదు, వాళ్ళు ఏదో పెడతారు నా ఇవన్నీ నేను అంతవరకు వెళ్ళనండి. ఎందుకు గొడవ పడ్డారు ఏది ఇంత నేను జయప్రదను కూడా ఎప్పుడు అడిగింది లేదు, ఎందుకే ఏంటి.
ఓకే.
జయప్రద నేనైనా కూడా మా ఫ్రెండ్స్ అయినా కూడా ఎప్పుడు డీప్గా పర్సనల్ విషయాలు పెద్దగా అంతగా షేర్ చేసుకున్నాం, లేకపోతే తన్ని బలవంతం చేసి అడగడము ఒక్కో అది బెస్ట్ అండి ఫ్రెండ్షిప్లో. అన్లెస్ అన్లెస్ కొన్ని ఫ్రెండ్షిప్ డిఫరెంట్, అది సేమ్ థింగ్. ఇప్పుడు రాధిక నేనంటే we stay together, we travel together, that's a different, every they know everything. Sripriya గారు కానీ అట్లా. జయప్రద అంటే మేము ఎక్కువ మోర్ యాజ్ అ సినిమా ఇదిగా అట్లా ఒక డిస్టెంట్ ఫ్రెండ్షిప్ ఉంటుంది చూడండి, అది అలా మెయింటైన్ చేస్తాం. తను హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయినా తను లేదు కదా ఇక్కడ, కానీ అది అలా మెయింటైన్ అవుతూ వచ్చింది.
అవును.
అందుకని ఎక్కువ పర్సనల్ విషయాలు జయప్రద పర్సనల్ విషయాలు ఏమి పెద్దగా నేను ఎప్పుడు అడగను, నాకు తెలియదు కూడా.
పోన్లేండి, ఆవిడని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగి తెలుసుకుంటాం. ఇంతమంది హీరోలతో పనిచేశారు కదా శోభన్ బాబు గారు, ఇంతమంది ఎక్కువ సాన్నిహిత్యం, ఎక్కువ ఫ్రెండ్షిప్ మీకు శోభన్ బాబు గారితో ఉందనుకుంటా కదా?
శోభన్ బాబు గారు అండ్ చంద్రమోహన్, మా చంద్రమోహన్ వదిలేస్తే
చంద్రబాబు గారు. మన మా యాడ్లోనే మీరిద్దరు కలిసి నటించారు కదా.
ఎక్కువ సరదా పడేది చంద్రమోహన్ గారితో యాక్ట్ చేసేటప్పుడు. చాలా సరదాగా ఉండేది, ఎందుకంటే తను ఒక హీరోలా బిహేవ్ చేసేవాడు కాదు ఆయన.
ప్రస్తుతం
సో అందుకని ఎక్కువ పిక్చర్లు కూడా నా హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ అంతా ఎక్కువ చంద్రమోహన్ గారితో చేశాను. So that way I was very very comfortable.
సాధక బాధకాలు పంచుకునే అంత
Yeah అదే ఇంతకుముందు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. శోభన్ బాబు గారు శోభన్ బాబు గారు అందరి కథలు వింటారు ఆయన.
ఉమ్.
అసలు ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన దగ్గర వెళ్ళి చెప్పుకోవడం
అంటే వినటమేనా, ఏమైనా సలహా చెప్పి తీర్చే?
చెప్తారు. అందుకనే ఆయనకు చెప్తాం కదా, సలహాలు ఇస్తాడు కాబట్టి చెప్పడం.
ఓకే.